పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా కన్న తల్లి కలలు నుండి మా కన్న తల్లి కలలు పండి దిశలా విరాజల్లగా శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. హలో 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 అండి, మళ్ళీ I'm back. Okay, అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటంటే సినిమాలు, ఆ సినిమా పేర్లు, హీరోలు, డైరెక్టర్లు, వాళ్ళని వెనకేసుకొచ్చే మంది మార్బలం వాళ్ళ గురించి ఒక చిన్న వీడియో చేసుకుందాము. యాజ్ యూజువల్ నేను చిన్నది అంటే ఎంతో వెళ్ళిపోతుంది, అందుకని చిన్న అని చెప్పనండి నేను. అయితే ఏంటంటే అబ్బాయి ఎవరో ఒక చిన్న కుర్రాన్ని తీసుకొచ్చారు, ఒక పిల్లాడిని తీసుకొచ్చారు. ఆ అబ్బాయి హీరోగా చేయబోతున్నట్ట. హేమా హేమీలు అందరూ వచ్చారు. సో అతని మీద ఏదో సినిమా అన్నీ మొదలు పెట్టబోతున్నారు. అందులో అసలు పుణ్యస్థలమో ఏదో తీర్థ స్థలమో ఏదో అని చెప్పాడు పాపం ఆయన డైరెక్టర్ గారు, మర్చిపోయా నేను, ఏదో అట్లాంటిదేదో అర్థమయ్యే వచ్చేలాగా మాట్లాడాడు. అది మీరే అర్థం చేసుకోండి. అది పుణ్యస్థలమా తీర్థస్థలమా అంటే సమాధి ప్రాంతం ఆయనకి అట్లాంటి స్థలం అంట పాపం. ఉండనివ్వండి, ఎందుకంటే ఎవరి భక్తి శ్రద్ధలు వాళ్ళు. కానీ మనకి పుణ్యతీర్థాలు తీర్థస్థ స్థలాలు అంటే ఏవో అవి ఇవి అనుకుంటాం మనం. కానీ ఏంటంటే వాళ్ళకి అవి ఉండదు. ఎందుకంటే మరి భుక్తి అంటే సర్వైవల్కి అవి ఆయన మార్గాలు కాబట్టి ఆయన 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 పేరుని ఎంత కుదిరితే అంత వాడుకోవటం అనేది మానవ సహజం అన్నమాట. అయితే అండి, ఎన్టీ రామారావు అంటే ఎన్టీ రామారావే గుర్తొస్తాడు మనకి. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అంటాం మొదలుపెట్టాము. సరే, విత్ గ్రేట్ డిఫికల్టీ ఆయన్ని కూడా మనం మోయటం మొదలుపెట్టాము. సరే, బాగా, ఎందుకంటే అతను చాలా మంచి, అతని వాక్శుద్ధి చాలా బాగుంటుంది, చాలా మంచి కష్టపడి పైకి వచ్చాడు. ఆ ఫ్యామిలీలో ఎవరి సపోర్టు లేకపోయినప్పటికీ కూడాను తన సొంత స్వశక్తితో పైకొచ్చాడు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఇంకొక ఎన్టీఆర్ వచ్చాడు. అంతకుముందు ఇంకొక ఎన్టీఆర్ కూడా వచ్చాడు, తారక రత్న ఎవరో ఆయన, అతను యువగళం టైంలో చచ్చిపోయాడు కదా ఆయన. అయితే అక్కడ ఎందుకంటే అయిన దానికి కాని దానికి అందరూ కూడా ఎన్టీఆర్ పేరును వాడుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక యుగ పురుషుడు అని వాళ్ళు అనుకుంటారు. అంటే ఆయన మూలంగా ఎంతోమంది బాగుపడ్డారు. ఇవాళ చాలా కోట్లకి కోట్ల కోట్లకి పడగలెత్తుతున్నారు పెట్టే వాళ్ళందరూ కూడాను. ఎందుకంటే ఆయనే కారణం కాబట్టి ఆయన పేరును అడపాదడపా అవసరమైనప్పుడు కుదిరినప్పుడు వాడుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇంకొక ఎన్టీఆర్ వచ్చాడండి. ఇంకో ఎన్టీఆర్ని కూడా జనాలు ముయ్యటానికి రెడీగా ఉన్నారు అని వాళ్ళు అనుకుని చక్కగా ఇంకో ఎన్టీఆర్ అంటే ఏంటంటే ఎన్టీఆర్ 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 జూనియర్ ఎన్టీఆర్ అన్నాము. జూనియర్ వచ్చిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్, అసలు ఎన్టీఆర్ సీనియర్ అయ్యాడు. ఇప్పుడు సీనియర్ జూనియర్ ఎన్టీఆర్ అయ్యాడు, జూనియర్ సీనియర్ అయ్యాడు, జూనియర్ సీనియర్, మళ్ళీ senior junior, junior senior senior junior, junior senior senior junior, ఇట్లాగ ఎన్టీఆర్లలో ఒక 10-15 మంది వచ్చేస్తారేమో అనిపిస్తుంది నాకు. కాబట్టి ఏంటంటే పాపం మనం ఒకటి ఆలోచించుకోవాలండి. ఇక్కడ ఏంటంటే పేర్లకి చాలా స్కేర్సిటీ చాలా ఎక్కువగా ఉందన్నమాట. అయితే ఈ నీళ్ళకి చాలా ఎద్దడి అంటారు కదా, నీటి ఎద్దడిలాగా పేర్ల ఎద్దడి అనమాట. ఇక్కడ పేర్ల స్కేర్సిటీ ఎక్కువగా ఉంది కాబట్టి పాపం ఆ ఉన్నదానిలోనే మనం సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవడన్నా ఒకడు ఒక లీటర్ నీళ్లు తాగాలంటే ఒక ఇన్ని నీళ్లు తాగేసి ఊరుకో. అట్లాగే ఒకళ్ళు తీసుకోవాలంటే ఆ పేరుని అట్లా అట్లా తీసుకుని, ఒకప్పుడు ఏంటంటే మన రాజుల కాలంలో గుప్త రాజులు, గుప్త మౌర్య నంబర్ 1, మౌర్య 2, మౌర్య 3, గుప్తుడు 3, సముద్రగుప్తుడు 1 2 3 ఇట్లా అన్నా కదా. అట్లాగే జార్జ్ 1 2 3, ఎడ్వర్డ్ 1 2 3, కింగులు వాళ్ళు అక్కడ బ్రిటన్ వాళ్ళు. అట్లాగూ ఇప్పుడు ఎన్టీఆర్ యుగం కూడా వచ్చింది ఉన్నది కాబట్టి ఇప్పుడు కొత్తగా మనం అందరం ఏం మొదలు పెట్టుకోవాలంటే జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్, ఒకటో ఎన్టీఆర్, రెండో ఎన్టీఆర్, మూడో ఎన్టీఆర్, నాలుగో ఎన్టీఆర్ అట్లానే పెట్టుకుంటే జనాలు కూడా, ఎందుకంటే జనాలు కూడా మొయ్యటానికి చాలా సిద్ధంగా ఉంటారండి. పాపం వాళ్ళు ఎంత చేసినా జనాల నాడి వీళ్ళందరికీ సినిమా వాళ్ళకి బాగా తెలుస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా మొయ్యటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అసలు నిజంగా హీరోలు అంటే జనాలే, అభిమానులే అంటా నేను. వీళ్ళందరినీ అభిమానించే వాళ్ళకే అసలు కోటి కోటి దండాలు పెట్టాలి మనం అంట. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా చాలా చాలా భూదేవి ఎంత ఓర్పు ఉందండి వీళ్ళకి. ఎంతమంది ఎలాంటి పేర్లతో వచ్చినా అసలు వీళ్ళు తొణక్కుండా మెనక్కుండా వాళ్ళు సినిమా ఏదో వాళ్ళు చూసేసుకుని వస్తున్నారు. ఓహో జై ఎన్టీఆర్ అంటున్నారు, జై మా సీనియర్ మా జూనియర్ అంటున్నారు, మా సీనియర్ అంటే వాళ్ళే కాదు, ఇప్పుడు జై మెగా జై మెగా ఫ్యామిలీ అంటారు, జై పవన్ కళ్యాణ్ అంటారు, జై చిరంజీవ అంటారు, అట్లాగా చాలా అంటూ ఉంటారు అన్నమాట. సినిమాల్ని మోసే మన అభిమానులు ఉన్నంతకాలం సినిమా స్టార్స్కి అసలు ఎన్ని రకాలైన రకరకాలైన అన్నీ కూడా యాక్టివిటీస్ చేస్తూనే ఉంటారు. అవన్నీ మనం కనిపిస్తున్నాయి, మనకు చూస్తూనే ఉంటాయి. అందులో పాపం డైరెక్టర్ గారు కూడా పాపం ఆయన ఏం చెప్పాడంటే, పాపం ఎందుకంటే మీరు సినిమాలు ఎక్కువ తీయటం లేదు, అందులో జూనియర్ ఎన్టీఆర్ని తీయటం పెట్టి ఎందుకు తీయలేదు అని. అంటే ఆయన ఏంటంటే వీరభక్తుడు అనమాట, నందమూరి వాళ్ళ వీరభక్తుడు. నందమూరి అంటే ఆయన భాషలో చెప్పాలంటే ఒరిజినల్ నందమూరి అంటే జూనియర్ ఎన్టీఆర్ డూప్లికేట్ ఫ్యామిలీలో డూప్లికేట్ వారసుడట. కాబట్టి ఏంటంటే ఆయన భాషలో చెప్పాలంటే ఆ ఒరిజినల్ కుటుంబం ఏదైతే నందమూరి ఉందో వాళ్ళకి పిచ్చి ఫ్యాన్ అనమాట, భక్తుడు అనమాట ఆయన. కాబట్టి అందులో మోహన రూప అనే అమ్మాయి కూడా చెప్పింది, భక్తుడు ఎన్టీ రామారావు గారికి ఆయన అభిమానే కాదు వీరభక్తుడు అని కూడా చెప్పింది. అయితే ఆయన ఏం చెప్తాడంటే అట్లా ఏం కాదండి, వాళ్ళు నాకు కథ కరెక్ట్గా అనిపించి కథలో మంచి పట్టు ఉండి ఏ పాత్ర కరెక్ట్ అవుతుందో ఆ పాత్రని నేను వాళ్ళని ఎన్నుకుంటాను అని చెప్పాడు. కానీ అంటే ఏంటంటే అందరూ చాలామంది ఈయనకు కులగజ్జి ఉంది అది ఇది అంటున్నారు, కానీ పాపం అట్లా అనకూడదండి, చెంపలేసుకోండి మీరు అన్న వాళ్ళందరూ, అట్లా లేదు పాపం. కానీ ఏంటంటే వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళు గొప్ప కళా పోషకులు, అసలు కళా ప్రపంచాన్ని వాళ్ళే మొత్తం భుజస్కంధాల మీద మోస్తూ ఉంటారు ఇట్లాంటి డైరెక్టర్లు. కాబట్టి ఆయన చెప్పాడు కదా ఒరిజినల్ ఎన్టీఆర్ ఒరిజినల్ వంశానికి చెందినవాడు కాదని, అందుకని మనం కూడా ఊరుకోవాలి. పైగా ఇంకో మాట కూడా అన్నాడండి ఆయన, పైగా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఏంటంటే అంటే ఇంకా ఆయన హనీమూన్లో ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందుకని మేము బాగా ప్రపంచాలు యాత్రలు చేస్తూ ఉంటాము, నాకు టైం ఉండదు, టైం ఉన్నప్పుడు ఏదో కథ ఆలోచించి ఒక్కొక్క సినిమా తీస్తూ ఉంటాను అన్నాడు. కాబట్టి ఏంటంటే మీరు కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి, మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, పెళ్ళైన 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ, 20 ఏళ్ళ ఎప్పుడు కూడాను చక్కగా హనీమూను యాత్రలు చేసుకుంటూ ఉండాలి. అట్లాగే హనీమూన్ కపుల్లాగే ఎప్పుడు ఉండాలి. అదే మరి అదే చక్కటి అందరికీ కూడాను అందరికీ ఆమోదయోగ్యము, అదే అందరికీ కూడాను ఒక ఐడియల్గా ఐడియల్స్ అనమాట. వీళ్ళు చాలా వీళ్ళని ఫాలో అవ్వాలన్నమాట. కాబట్టి పాపం డైరెక్టర్ గారు అసలు ఎంత గొప్పగా చెప్పాడంటే ఆయన, మేము ప్రేమించి పెళ్లి అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఇండియాలోనే ఉంటున్నారండి. అందులో అక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతాడు భర్త, ఆవిడ ఇంట్లో పని చేసుకుంటుంది. వీళ్ళ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కాదు అసలు నిజంగా చెప్పాలంటే. కానీ ఆయనదే గొప్ప, ఎందుకంటే ఆయన అసలు ప్రేమయాత్రలు చేస్తూ ఉంటాడట ఆయన దేశ విదేశాలు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆయన అందుకని టైం లేదుట పాపం. ఎందుకని ఆయన ఎప్పుడు టైం కుదిరితే అప్పుడే ఇట్లాంటి గొప్ప గొప్ప సినిమాలు తీస్తాడు. ఆ గొప్ప సినిమాలు తీస్తే ఇదిగో ఈ అభిమానులందరూ ఉన్నారు మొయ్యటానికి, బాగా భుజస్కంధాల మీద, ఈ భుజాన్ని మీద, ఈ భుజాన్ని మీద మొయ్యటానికి చాలామంది ఉన్నారు. కాబట్టి చక్కగా ఏముంది వెళ్ళిపోతుంది, ఒక ఏదో నల్లేరు మీద నడకంటారు కదా, ఏదో పువ్వుల మీద రథంలాగా వెళ్ళిపోతుంది ఆ సినిమా. కాబట్టి పైగా ఆ భలే బాగున్నాడండి, మంచిగా బాగా ఇప్పుడు ట్రెండీగా బాగా జుట్టంతా బాగా బాగా జులపాలంటున్నారు కానీ జులపాలు కాదండి అది, చక్కగా బాగా చక్కగా కురువులన్నీ కూడా చక్కగా ఇట్లా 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 పెంచుకున్నాడు. కావలసిన అన్ని హంగు బొంగులు అన్ని బంగులు అన్నీ ఉన్నాయండి, బొంగు అంటలేదండి సారీ, హంగు బంగు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే చాలా గొప్పగా ఉన్నాడు, మాటకారితనంగా ఉన్నాడు, చాలా ఆత్మవిశ్వాసంతో తుణికిసలాడుతున్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు నందమూరి వంశానికి చెందిన ఆడవాళ్ళందరూ హేమ హేమీలందరూ కూడా వచ్చారు కదండి. అందుకని చాలా చాలా అసలు మురిసిపోయి ఉంటాడు, చాలా ఆనందంగా పడిపోయి ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇక నాదే ఇంకా విజయం అంతా అనుకుని ఉంటాడు, ఊరికి ఇంకా సినిమా ఒక్కటి రిలీజ్ అవటమే ఆలస్యం అనుకుని ఉంటాడు. కానివ్వండి, let him think like that. డెఫినెట్గా మనందరం కూడాను చక్కగా మనం అతనికి శుభాకాంక్షలు చేద్దాం. అతను బాగా 3 పువ్వులు 6 కాయల్లాగా ఉండాలి అతని కెరీరు అని మాత్రం అనుకుందాము. అందుకనే పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా అని అలాగూ ఆయన తల్లిగారు అట్లాగ పాట పాడుకుంటానికి మనందరం ఒక అవకాశం ఇద్దాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.